Mangalagiri సీపీఎం కార్యాలయంలో సీపీఎం ఆగ్జలరీ సభ్యుల సమావేశం జరిగింది. సీపీఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు పాశం రామారావు శిక్షణా తరగతులు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో నాయకులు జేవి రాఘవులు, జవహర్లాల్, బాలాజీ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
ఈ నెల 20వ తారీఖున దేశవ్యాప్తంగా కార్మిక సంఘాలు, రైతు సంఘాలు, విద్యార్థి సంఘాలు, యువజన సంఘాలు, అదేవిధంగా బీజేపీ మినహా మిగతా అన్ని రాజకీయ పార్టీల మద్దతుతోటి పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మె జరుగుతూ ఉంది ఈ నెల 20వ తేదీన. ఈ సమ్మెలో మొత్తం యావత్ కార్మికులు, రైతులు, వ్యవసాయ కార్మికులు పాల్గొనాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకు దేశవ్యాప్తంగా కోట్ల మంది ఎందుకు ఈ సమ్మెలో పాల్గొంటున్నారు, సమ్మె ఎందుకు చేయాలి అనేటువంటిది ఒక ముఖ్యమైనటువంటి అంశం. ఈరోజు కేంద్రంలో నరేంద్ర మోడీ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత పెద్ద ఎత్తున ధరలు పెరిగిపోతూ ఉన్నాయి. మామూలుగా పెరగట్లా. నిత్య జీవిత అవసర సరుకుల ధరలు, పెట్రోలు, డీజిలు, వంట గ్యాస్ ధరలు పెద్ద ఎత్తున పెరిగిపోతూ ఉన్నాయి. మొన్ననే గ్యాస్కి ఒక్కో సిలిండర్కి 50 రూపాయలు పెంచారు. కాబట్టి ఈ ధరలు తగ్గించాలి, మీరు ఎన్నికలకు ముందు వాగ్దానం చేసిన విధంగా ధరలు తగ్గించాలనేటువంటిది ఒక ప్రధానమైనటువంటి డిమాండ్. దాంతోపాటు ఇంకా ముఖ్యమైనటువంటిది ఏంటంటే అసంఘటిత రంగ కార్మికులు దేశంలో ఎక్కువ మంది ఉన్నారు. అసంఘటిత రంగ కార్మికులు అంటే పర్మనెంట్గా ప్రభుత్వ ఉద్యోగులు కాకుండా భవన నిర్మాణ కార్మికులు, అంగన్వాడీలు, ఆశా వర్కర్సు, ఆటో కార్మికులు, రిక్షా కార్మికులు, ప్రైవేట్ పరిశ్రమల్లో పనిచేసేటువంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళంతా అసంఘటిత రంగ కార్మికులు వేల మంది, ముఠా వర్కర్సు, ప్రధానంగా ముఠా వర్కర్సు, ఇట్లాంటి వాళ్ళంతా లక్షల మంది ఈరోజు అసంఘటిత రంగ కార్మికులు ఉన్నారు. వాళ్ళకి ఒకరోజు పని ఉంటే ఇంకో రోజు ఉండదు. వ్యవసాయ కార్మికులు ఉన్నారు. సంవత్సరంలో 2 నెలలు 3 నెలల కంటే వ్యవసాయ కార్మికులు కూలి పనులు దొరకనటువంటి పరిస్థితి. ఇలాంటి అసంఘటిత రంగ కార్మికులందరికీ ప్రభుత్వం సుప్రీంకోర్టు చెప్పిన విధంగా వాళ్ళకి 26,000 రూపాయల వేతనం ఇవ్వాలా. కనీస వేతనం 26,000 రూపాయలు. ఎందుకు 26,000 రూపాయలు నిర్ణయించారు? ఒక కనీస కుటుంబం అంటే ఒక మినిమం కుటుంబం, భార్య, భర్త, ఇద్దరు పిల్లలు, వాళ్ళ మీద ఆధారపడ్డ ముసలోళ్ళు, 5గురు 6గురు ఉంటే ఇప్పుడున్నటువంటి ధరల ప్రకారం వాళ్ళు బతకాలంటే 26,000 రూపాయలు ఇవ్వాలా. అట లేదు పరిస్థితి. అందుకని అసంఘటిత రంగ కార్మికులకి 26,000 రూపాయలు ఇవ్వాలి వేతనం అనేటువంటిది ఒక డిమాండ్. కార్మిక వర్గం పోరాడి పెద్ద ఎత్తున పోరాటాలు చేసి కార్మిక హక్కుల్ని సాధించుకున్నారు. అందులో ఒకటేంది 8 గంటల పని. రెండోది ఏంటి, 8 గంటల పని ఒకటే కాకుండా సమ్మె చేసేటువంటి హక్కు. అదేవిధంగా వాళ్ళకి రకరకాలైనటువంటి హక్కులు కల్పించి పోరాటం చేసి వాటిని అన్నింటి సాధించారు. నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత ఆ చట్టాలను మొత్తాన్ని మార్చేశారు.
కార్మిక చట్టాలను మొత్తాన్ని మార్చి పెట్టుబడిదారుల అనుగుణంగా ఆ చట్టాలను చేశారు. 44 చట్టాలు కార్మికులకు సంబంధించిన చట్టాలు ఉంటే, వాళ్ళ రక్షణ కోసం చట్టాలు ఉంటే వాటన్నింటినీ రద్దు చేసేసి ఇప్పుడు ఏం చేశారు? 4 కోడ్లుగా మార్చారు. ఆ కోడ్లు మొత్తం ఎవరికి అనుకూలంగా ఉన్నాయంటే పెట్టుబడిదారులకు అనుకూలంగా ఉన్నాయి.
దేశంలో ఈ నెల 20వ తారీఖున భారతదేశంలో పెద్ద ఎత్తున చారిత్రకమైనటువంటి సమ్మె 20వ తారీఖు జరగబోతూ ఉంది. మోడీ గారు పరిపాలనలోకి వచ్చి మూడోసారి మోడీ గారి పరిపాలనలోకి వచ్చారు. ఇప్పుడు మూడోసారి అధికారంలోకి వచ్చినప్పటికీ ఈ దేశంలో ఉన్నటువంటి కార్మికులకు కానీ, కర్షకులకు కానీ, రైతులకు కానీ, లేకపోతే వ్యవసాయ కార్మికులకు కానీ, అసంఘటిత కార్మికులకు కానీ, మహిళలకు కానీ, విద్యార్థులకు కానీ ఏ రకమైన న్యాయం జరగలేదు. ఈ దేశం ఇంకా అప్పుల పాలైపోయి అధోగతి పాలవుతూ ఉంది. సామాన్యుడు బ్రతికేటువంటి స్థితిలో లేడు. కార్మికులు తమ జీవన ఉపాధి మినిమం వేతనం కూడా ఇవ్వకుండా ఇబ్బంది పెడుతున్న నేపథ్యం, హక్కులన్నీ హరించబడతా ఉన్నాయి. కార్మికులకు హక్కులు లేవు ఈ దేశంలో, రైతులకు హక్కులు లేవు, మాట్లాడే హక్కు లేదు, యూనియన్ పెట్టుకునే హక్కు లేదు. బానిసలుగా ఈ దేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గం కొంత ఉండాలి అనేటువంటి నేపథ్యంలో ఈ మోడీ గారి ప్రభుత్వం కొనసాగుతున్నటువంటి తరుణంలో ఈ దేశంలో ప్రజానీకం అంతా దాదాపుగా కొన్ని కోట్ల మంది ఎదురుతిరిగి ఈ చట్టాలు ఏవైతే కార్మిక హక్కులను కాలరాయబడతా ఉన్నాయో, ఏవైతే చట్టాలు రద్దు చేయబడతా ఉన్నాయో ఆ చట్టాలన్నింటినీ పునఃపరిశీలించాలని చెప్పేసి కోరుతూ తిరిగి మళ్ళీ మరో స్వతంత్ర ఉద్యమానికి సిద్ధమవ్వాల్సిన నేపథ్యంలో ఈరోజు ప్రజలందరూ కార్మిక వర్గం అంతా రోడ్డు మీదకి వస్తా ఉన్నారు. 20వ తారీఖు జరిగే సమ్మె ఒక చారిత్రాత్మకమైన సమ్మె. భారతదేశంలో కోట్ల మంది ప్రజానీకం అందరూ గ్రామీణ ప్రాంతం వరకు ఈ సమ్మె జయప్రదం చేయడానికి మొత్తం.